హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సైలెంట్గా ప్రాణాలు తీసేస్తున్న లక్షల్లో మందికి ప్రజల యొక్క ప్రాణాలు తీసేస్తున్న వ్యాధి వైద్య నిపుణులు హెచ్చరిక చేస్తున్నారు. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు ఈ ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేసిన వారు అవుతారు. సో మరింత మందికి ఇన్ఫర్మేషన్ పాస్ అవుతుంది. అలాగే మీకు తెలిసిన వారు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సైలెంట్ గా లక్షల మంది ప్రాణాలు తీసేస్తున్న వ్యాధి చివరిదాకా కూడా బయటపడట్లేదు. వైద్య నిపుణులు అయితే హెచ్చరిక జారీ చేస్తున్నారు. మన శరీరంలోకి ఓ సైలెంట్ కిల్లర్ చొరబడుతోంది. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది కనిపించని శత్రువు బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రపంచ ఆరోగ్య నిపుణులు దీని గురించి అత్యంత తీవ్రమైన హెచ్చరికను జారీ చేశారు. ప్రభుత్వాలు, ప్రజలు తక్షణమే మేల్కోకపోతే మానవాళి ఓ పెను ఆరోగ్య సంక్షోభాన్ని ఎదుర్కోక తప్పదని వారు స్పష్టం చేస్తున్నారు. ఆ భయంకరమైన వ్యాధి పేరే క్రానిక్ లివర్ డిసీజెస్, దీర్ఘకాలిక కాలేయ వ్యాధి. ఇటీవలే స్పెయిన్లోని బార్సిలోనాలో జరిగిన ప్రపంచ స్థాయి సమావేశంలో వంద మందికి పైగా అంతర్జాతీయ నిపుణులు ఈ ప్రమాద గంటికలు మోగించారు. వారి పరిశోధన వివరాలు ప్రఖ్యాత the Lancet Regional Health Europe అనే జర్నల్లో పబ్లిష్ అయ్యాయి. ఏమిటి నిశ్శబ్ద వ్యాధి, దాని రూపాలు ఏంటి అనేది అయితే ఒకసారి తెలుసుకుందాం. ఈ దీర్ఘకాలిక కాలేయ వ్యాధిలో ప్రధానంగా రెండు దశలు ఉంటాయి. ఎంఏఎస్ఎల్డి అంటే metabolic dysfunction associated steatotic liver disease. ఇది ఈ వ్యాధి యొక్క తొలి దశ. జీవక్రియలో లోపాల కారణంగా కాలేయంలో కొవ్వు పేరుకుపోవడం అనేది మొదలవుతుంది. అయితే చాలా మందిలో ఇది ఎటువంటి లక్షణాలు చూపించదు. దీన్నే చాలామంది ఫ్యాటీ లివర్ అని కూడా పిలుస్తుంటారు. ఇప్పుడు చాలా మందికి వస్తుంది ఫ్యాటీ లివర్ అని. ఇక అలాగే M A S H, metabolic dysfunction associated steatohepatitis, ఇది కూడా తీవ్రమైన ప్రమాదకరమైన రూపం అంటున్నారు. కాలేయంలో పేరుకుపోయిన కొవ్వు కారణంగా అక్కడ వాపు, గాయాలు ఏర్పడతాయి. ఈ దశను కూడా ప్రారంభంలో ఎలాగో గుర్తించడం చాలా కష్టం అంటున్నారు. దీనికి సరైన సమయంలో ట్రీట్మెంట్ కనుక అందకపోతే ఇది ప్రాణాంతకమైన సిరోసిస్, కాలేయ క్యాన్సర్గా అయితే మారిపోతుంది. సో ఎందుకెంత ప్రమాదకరం అంటే ఈ వ్యాధిని సైలెంట్ కిల్లర్ అని పిలవడానికి కారణం దాని స్వభావమే. వ్యాధి ముదిరిపోయి కాలేయం దాదాపుగా అంటే లివర్ దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం దెబ్బతినేదాకా కూడా చాలా మందిలో అసలు ఈ వ్యాధి ఉన్నట్టు కూడా తెలీదు, ఎలాంటి లక్షణాలు కూడా కనబడవు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు ముప్పై మూడు శాతం మంది పెద్దలు ఈ ఎంఏఎస్ఎల్డితో బాధపడుతున్నారు. వారిలో ఐదు శాతం మందికి పైగా ప్రమాదకరమైన మాష్ దశకు అయితే చేరుకుంటున్నారని అంచనా. అత్యంత ఆందోళన కలిగించే విషయం ఏంటంటే ఈ వ్యాధి ఉన్న చాలా మందికి తమకు అసలు ఆ సమస్య ఉన్నట్టే తెలియదు. అయితే వ్యాధిని ఎంత త్వరగా గుర్తిస్తే ట్రీట్మెంట్, చికిత్స అంత సులభం అంటున్నారు. మరి కాలేయంలో గాయాలు ఏర్పడి ఫైబ్రోసిస్గా మారితే దాన్ని అదుపు చేయడం ఇక కష్టతరం అవుతుందని ఈ అధ్యయనం ప్రధాన రచయిత I S global health liver group అధిపతి జెఫ్రీ లాజర్ హెచ్చరించారు. అసలు ఎవరికి ప్రమాదం ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని చూస్తే ఈ వ్యాధి రావడానికి మద్యం మాత్రమే కారణం కాదు. అంటే చాలామంది మందు తాగడం వల్ల లివర్ చెడిపోయింది అంటారు కదా, అలాగేం కాదు, అదొకటే కాదు, అది ఒక కారణమే కానీ అదొకటే కాదు, మనం మారిన లైఫ్ స్టైల్ దీనికి ప్రధాన శత్రువు అంటున్నారు. టైప్ టూ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, అలాగే బాగా లావుగా ఊబకాయ ఉన్న వాళ్ళకి, అధిక కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి, హై బీపీ ఉన్న వాళ్ళకి, ఇలా ఇతర జీవ ప్రక్రియ జీవక్రియ సంబంధించి సమస్యలు ఉన్న వాళ్ళకి ఈ వ్యాధి ఎక్కువగా అటాక్ అయ్యే ప్రమాదం ఉందని చెప్తున్నారు.
వ్యాధి ముదిరితే ఒకవేళ మీకు ఎలాంటి లక్షణాలు కనపడితే వ్యాధి ఆల్రెడీ ముదిరిందని చెప్పుకోవచ్చు. ఈ ఈ వ్యాధి మాస్ దశకు చేరేది కాలేయం తీవ్రంగా దెబ్బతిన్నప్పుడు కొన్ని లక్షణాలు బయటపడతాయి. వాటిని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు అంటున్నారు. ఆ లక్షణం ఏంటంటే తీవ్రమైన అలసట, పొట్ట కుడివైపు పైభాగంలో నొప్పి లేదా అసౌకర్యం, ఎటువంటి కారణం లేకుండా ఎటువంటి కారణం లేకుండా బరువు తగ్గిపోవడం కానీ లేదా కండరాల బలహీనతగా అనిపించడం, కాళ్ళు లేదా పొట్ట భాగంలో వాపు, అలాగే కళ్ళు చర్మం పసుపు రంగులోకి మారడం వంటి వ్యా ఈ లక్షణాలు కనబడతాయి. ఈ వ్యాధి ముదిరితే కనబడే లక్షణాలు. ఈ సైలెంట్ కిల్లర్ని ఎదుర్కోవడానికి ముందస్తు గుర్తింపు, వ్యక్తిగత సంరక్షణ మార్గాలను నిపుణులు చెప్తున్నారు. మరి ఎలాంటి లక్షణాలు కనబడకుండా ఎలా ముందుగా గుర్తించాలి అనేది చాలా మందికి ఉండే ప్రశ్న. ఇవి పాటించమని రెగ్యులర్గా చెకప్ చేయించుకోవాలంటున్నారు. ముఖ్యంగా డయాబెటీస్, ఊబకాయం ఉన్న వంటి వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, ఊబకాయం, హై బీపీ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏ లక్షణాలు లేకపోయినా సంవత్సరానికి ఒకసారి లివర్ ఫంక్షన్ టెస్ట్ అంటే ఎల్పిటి లివర్ ఫంక్షన్ టెస్ట్ అనేది ఫైబ్రోస్కాన్ వంటి చేయించుకోవడం చాలా ఉత్తమం. అలాగే జీవనశైలి మార్పులు, ఆహారం, ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం, బరువు కరెక్ట్గా ఉంటున్నారో లేదో చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఈ వ్యాధిని స్టార్టింగ్ లివర్ మీకు ఎంత ప్రాబ్లం అయినా వెంటనే చాలా వరకు తిప్పికొట్టవచ్చు. లివర్కి ఏదైనా mine ninety eighty percent problem అయిపోతే ఇంకేం చేయలేరు, కానీ ట్వంటీ థర్టీ పర్సెంట్ ప్రాబ్లం అయినా లివర్ మళ్ళీ అది ఆటోమేటిక్గా రికవరీ అవుతుంది. సో ఇవన్నీ కూడా ఒక అవగాహనకు మాత్రమే. మిగిలిన విషయాలు అయితే మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి మీ పర్సనల్ డాక్టర్ ఉంటే కనుక తెలుసుకోవాల్సి ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా వీడియోని షేర్ చేయండి.